హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నామండి. మీరు కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాను.
లోపల పోయడం హైట్ ఎక్కువ ఉంది కదా పిల్ల.
మీరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి.
హైట్ మంచిగా ఉంటుంది. నా నాకన్నా కొంచెం హైటే ఉంటుంది.
ఇగో వైట్ శారీ పైన lavender colour lavender colour flowers అయితే వచ్చాయి. అండ్ బార్డర్ కూడా లావెండర్ కలర్ వచ్చింది.
లోపల పోయే.
సో బార్డర్ అయితే మొత్తం రిమూవ్ చేసేసాను. రిమూవ్ చేసేసి లైనింగ్ క్లాత్ తీసుకొని ఒక three metres lining cloth white colour తీసుకొని బాడీ ఫ్రాక్ అయి బాడీ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. సో మనకి మెజర్మెంట్ డ్రెస్ ఇచ్చారనమాట, దాని మెజర్మెంట్ తీసుకొని నేను కట్ చేస్తున్నాను. సో ఈ ఫ్రాక్ అయితే స్టిచ్ చేసిన తర్వాత చాలా బాగుంది. సో మీకు కూడా షేర్ చేద్దామని అయితే అనుకున్నాను. ముందుగా నేను బాడీ హైట్ అనమాట, యోక్ పార్ట్ హైట్ అయితే తీసుకున్నాను. సో ఎంతవరకు మనకి హైట్ కావాలో దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని, నెక్స్ట్ అలాగే నడుము కూడా వన్ ఇంచ్ మనకి ఉన్న కొలతకి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఏమో వన్ ఇంచ్ ఏమో ఖర్చుల కోసం అట్లా మొత్తం కట్ చేసుకున్న ట్వంటీ ఇంచెస్ అయితే వచ్చింది. సో ఈ ట్వంటీ ఇంచెస్ని టూ ఫోల్డింగ్స్లో వేసుకొని ఒక డబ్బా షేప్లో అయితే మొత్తం బాక్స్ లాగా అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద లైనింగ్ పెట్టుకొని మనం కట్ చేయడం మనకు కొంచెం చికాకుగా అనిపిస్తుంది. కొట్ట కొత్తగా కుట్టే వాళ్ళకైతే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో అట్లాంటి ఇబ్బంది ఉండకూడదని నేనైతే ముందుగా ఒక మనకి కావలసినంత హైట్ తీసుకొని మనకి నడుము లూజ్ కూడా తీసుకొని ఒక బాక్స్ లాగా వేసుకొని టూ లైనింగ్స్ అయితే కట్ చేశాను. ఒకటి బా ఫ్రంట్ పార్ట్కి, ఇంకోటి బ్యాక్ పార్ట్కి. సో మనకి అర్థమయ్యేలాగా అది కొంచెం క్రాస్ వచ్చింది, అందుకోసమని నీట్గా అయితే కట్ చేస్తున్నాను. అలా కట్ చేసుకున్న తర్వాత సో మనకి neck part and shoulder arm round shape అయితే మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. సో ముందుగా ఒకటి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాము. షోల్డర్ వచ్చేసి
సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాము.
నెక్ వచ్చేసి four, neck down four inches. అలాగే నెక్ విడ్త్ ఏమో three and half, boat neck పెడుతున్నాం కదా, సో అందుకోసమని తీసుకొని త్రీ అండ్ హాఫ్ నెక్ తీసుకొని ఫోర్ ఇంచెస్ నెక్ డౌన్ అయితే తీసుకున్నాము.
సిక్స్ అండ్ హాఫ్ షోల్డర్ తీసుకొని
ఇలా తీసుకొని మనం ఒక డబ్బా షేప్ అయితే కట్ చేసుకోవాలి, సారీ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఉందో లేదో చెక్ చేసుకోవాలి. Four inches three and half, ఎందుకంటే మనం స్కేల్ ఏం యూజ్ చేయట్లేదు కదా. సో అలాగే మనం షేప్ కూడా మనం ఏ నెక్కి ఏ షేప్ అయితే కావాలో ఆ షేప్ అయితే మార్క్ చేసుకున్నాము. సో ఆ షేప్ బాగాలేదని మళ్ళొక షేప్ అయితే మార్క్ చేసాము. నెక్స్ట్ మేము నెక్ అయితే కట్ చేసేస్తున్నాము. నెక్స్ట్ ఏమో ఆర్మ్ రౌండ్ కోసము మనము ఆర్మ్ రౌండ్ హైట్ అనేది మనం తీసుకోవాలి కదా, చంక డౌను, దానికోసం అయితే మార్క్ చేసుకుంటాము. సో ఈ నెక్ కట్ చేసిన తర్వాత షోల్డర్ విడ్త్ అనేది మనము సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, అందులో త్రీ ఇంచెస్ షోల్డర్కి ఉంచేసి నెక్స్ట్ ఎక్స్ట్రా ఉంది మనము అది ఆర్మ్ రౌండ్కి అయితే పెట్టేయాలి. సో ఇక్కడ కూడా కింద త్రీ ఇంచెస్ డౌన్ ఏమో సిక్స్ ఇంచెస్ తీసుకొని ఆర్మ్ రౌండ్ షేప్ తీసుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే అట్లా పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. అమ్మాయి కొంచెం బక్కగా ఉంటుందని ఒకటి పావే తీసుకున్నాము. సో ఇలా నీట్గా షేప్ అయితే తీసుకొని ఆర్మ్ రౌండ్ షేప్ కూడా కట్ చేసుకోవాలి.
మనకి ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్ అనేది ఎలా ఉందో చూడండి. సో నెక్స్ట్ అదేవిధంగా బ్యాక్ పార్ట్ కూడా పెట్టుకొని మనం బ్యాక్కి ఏ నెక్ ఇచ్చుకోవాలో చూసుకొని, సో అదే మార్క్ చేసుకొని నెక్ నెక్ డౌను అలాగే షోల్డర్స్ అన్నీ మార్క్ చేసుకొని మనమైతే మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ అయితే సేమ్ కట్ చేసుకుంటున్నాము. మన ఛానల్ని కొత్తగా చూసేవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందరికంటే ముందుగా మీరు మన వీడియోస్ని చూడొచ్చు, వీడియోస్కి లైక్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. బ్యాక్ పార్ట్ నెక్ మార్క్ చేసుకొని మనకి ఎంత విడ్త్ అయితే కావాలో అంత విడ్త్ చూసుకొని నెక్ అయితే రౌండ్ షేప్లో కట్ చేసాము. నెక్స్ట్ మనకి కింద డ్రాప్ వస్తుంది. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే కిందికి మార్క్ చేసుకొని నెక్స్ట్ ఒక నైన్ అండ్ హాఫ్ ఇంచ్ మళ్ళీ మొత్తం కిందికి మార్క్ చేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్కి బాక్స్ లాగా ఈ నైన్ ఇంచెస్ అటాచ్ అయ్యేలాగా ఒక బాక్స్ అయితే గీసుకోవాలి. అలా గీసుకున్న తర్వాత మనకి ఏ షేప్ అయితే కావాలో అనేది ఆ బాక్స్లో అయితే మనము మార్క్ చేసుకోవాలి. చూడండి, ఆ బాక్స్లోనే బయటికి వెళ్ళకుండా మార్క్స్ అయితే చేస్తున్నాము. చిన్నగా జస్ట్ ఉందా లేదా అన్నట్టుగా మార్క్ అయితే చేసుకొని కట్ చేసేసామన్నమాట. సో చూడండి, మేమైతే ఒక డైమండ్ షేప్ లాగా ఇచ్చాము. ఎలా ఉంది కామెంట్ చేయండి. నెక్స్ట్ శారీని కూడా మేము లైనింగ్ తీసుకున్నాం కదా, కట్ చేసాం కదా, దానిని కూడా మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ పైన వేసి మనకి కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎలా వేస్తున్నానో సెట్ చేసుకోవాలి. కొత్తగా కుట్టేవారైతే లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి ఒక హాఫ్ ఇంచ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ పెట్టుకొని కట్ చేసుకోండి. అలవాటు ఉన్న వారికి అవసరం లేదు, ఎందుకంటే మూలల దగ్గర తిరగడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. మాకు అలవాటే కాబట్టి మేము సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలాగే కట్ చేస్తున్నాము. కొత్తగా కుట్టేవారైతే ఒక హాఫ్ ఇంచ్ ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా అయితే పెట్టుకోండి. కుట్టుకున్న తర్వాత మనము ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసుకేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సేమ్ యథావిధిగా బ్యాక్ పార్ట్ కూడా ఫ్లవర్స్ పైకి వచ్చేలాగా చూసుకొని బ్యాక్ పార్ట్ కూడా సేమ్ మనకి లైనింగ్ ఎంత ఉందో అంతే అయితే కట్ చేసుకుంటున్నాము. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోకండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, తప్పకుండా మీ కామెంట్కి రిప్లై ఇస్తాము. ఓకే అండి, బ్యాక్ పార్ట్ కూడా మనకి కంప్లీట్ అయిపోయింది. మనకు మిగిలిన శారీలో ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని మనకి క్లోజ్డ్ వైపు మనకి ఒక ట్వంటీ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. శారీ మొత్తం మాకైతే ఒక ఫార్టీ ఇంచెస్ ఉంది కాబట్టి ఒక ట్వంటీ ఇంచెస్ అయితే మేము మార్క్ చేసాము. అంటే ఉన్న శారీలో హాఫ్ పార్ట్ అయితే మేము మార్క్ చేసుకొని ఆ ట్వంటీ ఇంచెస్కి అయితే కట్ చేసేసాము.
సమానంగా ఎగుడు దిగుడు లేకుండా నీట్గా అయితే ట్వంటీ ఇంచెస్ అయితే కట్ చేసాము. నెక్స్ట్ మేము కింద ఉన్న ఫ్రిల్స్ ఒక టెన్ ఇంచెస్ ఉంటే మాకు చాలు అని అనిపించింది. ఈ ఈ ట్వంటీ ఇంచెస్ని మనం బాడీ కట్ చేసాం కదా యోక్ పార్ట్, దాని కిందికి వచ్చేలాగా వేసుకుంటాము. దాని కింద మళ్ళీ ఫ్రిల్స్ రావడం కోసము ఈ టెన్ ఇంచెస్ దాన్ని మళ్ళీ ట్వంటీ ఇంచెస్ ఉన్న దాన్ని ఫోల్డ్ చేసుకొని టెన్ ఇంచెస్ కట్ చేసుకున్నాము. దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి.
త్వరలోనే స్టిచ్చింగ్ వీడియో పెడతాను. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మొత్తం అయితే కంప్లీట్ అయ్యాక ఇలా ఉంది.